శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ కు విచ్చేసిన విశాఖ కమిషనర్ ఆఫ్ పోలీస్ శంఖబ్రత బాగ్చి. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ అవయవాలు, polio calipers, tricycles, wheel chairs పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాకుండా 100 మంది అంధులకు పెన్షన్లు, ముసలి వాళ్లకు రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ కమిషనర్ ఆఫ్ పోలీస్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి విచ్చేశారు. వీరు ముందుగా ట్రస్ట్ సందర్శించి, హాస్పిటల్ను సందర్శించి చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు, ట్రస్ట్ బృందం, మంగళపాలెం గ్రామ పెద్దలు, సెంచూరియన్ స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు నన్ను ఈ ఫంక్షన్కి పిలిచారని నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ చూసి, మిమ్మల్ని చూసి కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, అది ట్రాన్స్లేట్ చేస్తే, ఒక 1000 మైల్ ప్రయాణం చేయాలంటే కూడా ఒక అడుగుతోనే మొదలవుతుంది. 1998, 9 సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. ఈ ప్రయాణం అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ప్రయాణం నడుస్తూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఎన్నో మైల్స్ నడిచి ఈ లెవెల్ వరకు శ్రీ గురుదేవ్ ట్రస్ట్ రీచ్ అయ్యారని ఇప్పుడు మనకు తెలుస్తుంది. మీ మొహంలో ఆ నవ్వు చూస్తే, ఆనందం చూస్తే, ఈ పిల్లలు ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఇక్కడికి వస్తున్నారని వాళ్ళ మొహం చూస్తే మనకు తెలిసిపోతుంది.
నేను చిన్నప్పుడు ఒక కథ విన్నాను. ప్రభు యేసు వెళ్తూ ఉంటే దూరం నుండి ఒక బిచ్చం అడుగుతుంటే ఆయన చూశాడు. బిచ్చం అడుగుతున్నారు దూరంలో. ఒక ధనవంతుడు ప్రభు యేసు దగ్గరికి వస్తుంటే ఆ బిచ్చం అడుగుతున్న వ్యక్తి ఆ ధనవంతుడి దగ్గరికి వెళ్ళి బిచ్చం అడిగాడు. నేను పేదవాడిని, దయచేసి నాకు తిండి కూడా లేదు. అప్పుడు ఆ ధనవంతుడు, నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు నీకు ఇవ్వడానికి అని బాగా కొట్టి తిట్టి తరిమేశాడు. తర్వాత అతను ప్రభు యేసు దగ్గరికి వచ్చి అడుగుతున్నారండి, ప్రభు నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, మీరు బ్లెస్సింగ్స్ ఇస్తే ఇవన్నీ సాధ్యం అవుతుంది, దయచేసి నా ఆశీర్వదించండి అని అడిగితే ప్రభు యేసు అతనికి చెప్పారండి, ఆ పేదవాడిని చూసి నీకు దయ రాదు, నేను నీకు ఎలా దయ చూపిస్తాను? మనం దయ చూపెట్టాలి అంటే మన చుట్టూ ఉన్న వాళ్లకు దయ చూపెట్టాలి. అప్పుడు భగవంతుని దయ, కృప మనకు వస్తుంది. నేను చిన్నప్పటి నుండి మిషనరీ స్కూల్స్ లో చదివాను. First Christian missionary school, Saint Xavier school, తర్వాత రామకృష్ణ మిషన్ స్కూల్, తర్వాత రామకృష్ణ మిషన్ కాలేజ్, తర్వాత మెడికల్ కాలేజ్. చాలా మంది నాతో అడుగుతారండి, మీ జీవితంలో మీ మోటో ఏంటి, ఏ లక్ష్యం మీ జీవితంలో, మీ లక్ష్యం ఏమిటి, ఏం సాధిస్తారని మీరు అనుకుంటున్నారు? నేను నా చిన్నప్పుడు ఒక మాట విన్నాను, స్వామి వివేకానంద చెప్పిన మాట. అదే మాట నేను నా మనసులో పెట్టుకున్నాను, ప్రతిరోజు గుర్తు పెట్టుకుంటాను. ఆ ఒకటే లక్ష్యం నా జీవితంలో, వేరే లక్ష్యం లేదు. అది ఏంటి, ఏ మాట అది, అది మీకు తెలియజేస్తాను.
ఒక భక్తుడు స్వామి వివేకానంద దగ్గరికి వెళ్ళి అడుగుతారండి, స్వామీజీ, నేను చాలా కృషి చేస్తున్నా, పగలు రాత్రి శ్రమిస్తున్నా, ధ్యానం చేస్తాను, పూజ చేస్తాను, కానీ భగవంతుడు నాకు కనపడడం లేదు, దేవుడు నాకు కనపడడం లేదు. దయచేసి మీరే మా దిక్కు, మీరు మాకు మార్గం చూపెట్టండి, ఒక్కసారి భగవంతుడిని చూడాలని ఉంది. అప్పుడు స్వామి వివేకానంద ఆయనకు చెప్పారండి, ఆ మాట ఈ రోజు కూడా నేను గుర్తు పెట్టుకున్నా, నేను పుస్తకంలో చదివాను. ఆయన చెప్తున్నారండి ఆ భక్తుడికి, బెంగాలీలో ఉంది, ఫస్ట్ బెంగాలీ చెప్తాను, తర్వాత ట్రాన్స్లేట్ చేస్తాను. বহুরূপে সম্মুখে তোমার ছাড়ি কোথা খুঁজিছ ঈশ্বর, জীবে প্রেম করে যেই জন সেই জন সেবিছে ঈশ্বর. స్వామి వివేకానంద ఆయన చెప్తున్నారండి, మూర్ఖుడు, నువ్వు ఎక్కడికి వెళ్ళి వెతుకుతున్నావు? దేవుడు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అని వెతుకుతున్నావు ఎందుకు? నీకు తెలివి లేదా? నీ చుట్టూ ఎవడు ఉన్నాడు? అప్పుడు ఆ భక్తుడు చెప్తున్నారు, ఈ కుడి పక్క మనిషి ఒకడు నిలబడ్డారు, ఎడమ పక్క, కుడి పక్క ఒకడు, ఎడమ పక్క ఒకడు, ముందుర కొందరు, వెనకల కొందరు, చాలా మంది ఉన్నారు. స్వామీజీ, అందరూ మిమ్మల్ని చూడడానికి వచ్చారు, వాళ్ళు మా చుట్టుపక్క వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కాదు, నాకు తెలియదు వాళ్ళు ఎవరు. అప్పుడు స్వామీజీ చెప్పాడు, వాళ్ళే దేవుళ్ళు, ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు, నువ్వు ఎక్కడికి వెతుకుతున్నావు? నీ చుట్టుపక్క ఎవడు ఉన్నాడు, ముందు ఎవడు ఉన్నాడు, వెనకల ఎవడు ఉన్నాడు, కుడి పక్క ఎవడు, ఎడమ పక్క ఎవడు, అందరూ దేవుళ్ళే. నువ్వు సో నేను సభముఖంగా ఒకవైపు మీ అందరికీ శుభాకాంక్షలు, మరోవైపు ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆయన స్వామి వివేకానంద చెప్పిన పథంలో, మార్గంలో ఆయన నడుస్తున్నారని నేను కళ్ళ ముందర చూస్తున్నా. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. నేను భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమంలో నాకు పాల్గొనడానికి అవకాశం ఇస్తే నా అదృష్టంగా భావిస్తాను. సో మీ అందరికీ మరొకసారి నమస్కారాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.